రీసెంట్గా దట్టమైన అడవులు మంటలను చూశాయి.
This morning, an explosive California wildfire forcing hundreds of evacuations and creating its own weather system.
Oh my God.
Making it even harder.
నగరాలు ఫ్లడ్డుతో వ్యవహరిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రాంతాలు బలమైన హీట్ వేవ్స్తో దెబ్బతిన్నాయి.
Record-breaking heat continues to plague the western United States this week as well.
ఈ సంఘటనలు సంబంధం లేనట్టుగా అనిపించినప్పటికీ, అవి మన గ్రహాన్ని మార్చే పెద్ద అల్లుకున్న సవాలులో ఒక్కటి. అది క్లైమేట్ చేంజ్. ఈ ప్రపంచ క్రైసిస్కి ప్రధాన కారణం ఎయిర్ పొల్యూషన్. క్లైమేట్ చేంజ్కి ఎయిర్ పొల్యూషన్కి సంబంధం ఏమిటి? మనం పీల్చే గాలిపై ఎయిర్ పొల్యూషన్ నిరంతర ప్రభావం చూపుతోంది. వెహికల్ ఎక్స్హస్ట్, ఇండస్ట్రియల్ వేస్ట్ వల్ల ఎయిర్ పొల్యూషన్ ఏర్పడుతుంది. ఇది తీవ్రమైన ఎన్విరాన్మెంటల్ ఛాలెంజ్గా మారుతుంది. ఈ సమస్య మన ఆరోగ్యాన్ని ప్రభావితం చేయడం కాకుండా క్లైమేట్ చేంజ్తో కూడా ముడిపడి ఉంటుంది. ఈ రెండూ హ్యూమన్ యాక్టివిటీ ఫలితాలు. ఈ వీడియోలో క్లైమేట్ చేంజ్ మరియు ఎయిర్ పొల్యూషన్ మధ్య సంబంధాన్ని మనం చూద్దాం.
అవరేజ్గా ఎక్స్ట్రీమ్ వెదర్ ఈవెంట్లు ఎక్కువ జరగడానికి ఒక కారణం ఉంది. క్లైమేట్ చేంజ్లు డిసాస్టర్ల ఫ్రీక్వెన్సీ మరియు తీవ్రత పెరుగుదలకు దారితీస్తాయని సైంటిస్టులు పదే పదే చెప్పారు. ఈవెంట్స్ పెరుగుతున్న గ్లోబల్ టెంపరేచర్ల యొక్క ప్రత్యక్ష ఫలితం. ఇది ఎయిర్ పొల్యూటెంట్లచే తీవ్రమవుతుంది. ఈ పొల్యూటెంట్లు ఎన్విరాన్మెంట్లో వేడిని బంధిస్తాయి, వార్మింగ్ ఎఫెక్ట్ని తీవ్రతరం చేసే బ్లాంకెట్లా పనిచేస్తాయి.
అట్మాస్ఫియర్ అనేక పొల్యూటెంట్లతో నిండి ఉంది, కానీ ప్రతిదాని ప్రభావం చాలా భిన్నంగా ఉంటుంది. అత్యంత ప్రముఖమైన పొల్యూటెంట్లను వివరంగా పరిశీలిద్దాం. కార్బన్ డయాక్సైడ్ అత్యంత ప్రసిద్ధ పొల్యూటెంట్లలో ఒకటి. ఇది ప్రధానంగా కోల్, ఆయిల్, నేచురల్ గ్యాస్ వంటి ఫాసిల్ ఫ్యూయళ్లను కాల్చడం ద్వారా వస్తుంది. ఈ గ్రీన్హౌస్ గ్యాస్ అట్మాస్ఫియర్లో వేడిని బంధించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది గ్లోబల్ వార్మింగ్ను వేగవంతం చేస్తుంది. ఇండస్ట్రియల్ రెవల్యూషన్ నుండి CO2 level 40% కంటే ఎక్కువ పెరిగాయి. ఇది క్లైమేట్ చేంజ్లను గణనీయంగా ప్రభావితం చేస్తుంది. మీథేన్ కార్బన్ డయాక్సైడ్ వలె విస్తృతంగా లేనప్పటికీ దాని హీట్ ట్రాపింగ్ కేపబిలిటీ గణనీయంగా బలంగా ఉన్నాయి. ఇది వ్యవసాయ, ముఖ్యంగా పశువుల నుండి, అలాగే చెత్తాచెదారం ప్రాంతం, ఫాసిల్ ఫ్యూయళ్ల వెలికితీత నుండి ఉత్పత్తి చేయబడుతుంది. మీథేన్ గ్లోబల్ గ్రీన్హౌస్ గ్యాస్ ఎమిషన్లో దాదాపు 20% బాధ్యత వహిస్తుంది. CO2 కంటే 25 రెట్లు ఎక్కువ వార్మింగ్ పొటెన్షియల్ను కలిగి ఉంది. నాక్స్, నైట్రోజన్ ఆక్సైడ్స్ వాహనాలు, ఇండస్ట్రియల్ ప్రాసెస్ నుండి ఎక్కువగా వచ్చే వాయువులు. మానవులకు హాని కలిగించే గ్రౌండ్ లెవెల్ ఓసోన్ ఏర్పడటానికి ఇవి దోహదం చేస్తాయి. అవి పార్టిక్యులేట్ మ్యాటర్ల లెవెళ్లను కూడా పెంచుతాయి. పార్టిక్యులేట్ మ్యాటర్ అనే పదం గాలిలో ఉండే చిన్న కణాలను వివరిస్తుంది. అవి పీల్చే గాలి ద్వారా లంగ్స్లోకి లోతుగా ప్రయాణించగలవు.
PM 2.5 ముఖ్యంగా శ్వాస సంబంధమైన ఆరోగ్య సమస్యలకు మరియు అకాల మరణాలకు సంబంధించినది. అంతేకాకుండా క్లైమేట్ చేంజ్లకు పార్టిక్యులేట్ మేటర్ చిక్కులను కలిగి ఉంటుంది. ఉదాహరణకు బ్లాక్ కార్బన్, ఒక రకమైన PM, సన్లైట్ని గ్రహిస్తూ అట్మాస్ఫియరిక్ టెంపరేచర్ను పెంచుతుంది. ఇది ఐస్ మీద సెటిల్ అయినప్పుడు అది మెల్టింగ్ని వేగవంతం చేస్తుంది. ఇది సీ లెవెల్ పెరగడానికి కాంట్రిబ్యూట్ చేస్తుంది. పొల్యూషన్ విషయానికి వస్తే ఓసోన్ రెండంచుల కత్తి. స్ట్రాటోస్ఫెర్లో ఇది హానికరమైన అల్ట్రా వైలెట్ రేడియేషన్ నుండి రక్షణ కవచంగా పనిచేస్తుంది. దీనికి విరుద్ధంగా గ్రౌండ్ లెవెల్లో ఇది సన్లైట్లో నైట్రోజన్ ఆక్సైడ్స్, వోలటైల్ ఆర్గానిక్ కంపౌండ్స్తో కెమికల్ రియాక్షన్ ద్వారా ప్రమాదకరమైన పొల్యూటెంట్గా మారుతుంది. ఎయిర్ పొల్యూషన్ ఒకే ప్రదేశానికి పరిమితం కాదు. బదులుగా ఇది వివిధ సోర్స్ల నుండి ఉత్పన్నమయ్యే ప్రపంచవ్యాప్త సవాలు. ఈ సోర్స్లను మరింత నిశితంగా పరిశీలించడం ద్వారా మన గ్రహంపై ఎయిర్ పొల్యూషన్ని తగ్గించడానికి ఉపయోగకరమైన పద్ధతులను కనుగొనవచ్చు. కార్లు, ట్రక్కులు, షిప్లు మరియు విమానాలు వంటి వాహనాలు ప్రపంచ ఎయిర్ పొల్యూషన్నికి ప్రధాన దోహదపడుతున్నాయి. ఈ ట్రాన్స్పోర్టేషన్ విధానాలలో ఫాసిల్ ఫ్యూయళ్లను కాల్చడం వల్ల కార్బన్ డయాక్సైడ్, నైట్రోజన్ ఆక్సైడ్లు మరియు పర్టిక్యులేట్ మేటర్ వంటి హానికరమైన సబ్స్టెన్స్లు గాలిలోకి విడుదలవుతాయి. నగరాలు పెరగడం, పాపులేషన్ పెరుగుతున్న కొద్దీ ట్రాన్స్పోర్టేషన్ సంబంధిత ఎమిషన్లను నిర్వహించడం సవాలు మరింత క్లిష్టమైనది. ఇండస్ట్రియల్ సెక్టార్ ఎయిర్ క్వాలిటీను బాగా ప్రభావితం చేస్తుంది. పవర్ ప్లాంట్స్, స్టీల్ మిల్స్ మరియు సిమెంట్ ఫ్యాక్టరీలు పొల్యూషన్కి ప్రధాన సోర్స్లు. ఈ ఫ్యాక్టరీలు తరచుగా శక్తిని ఉత్పత్తి చేయడానికి మరియు ప్రోడక్ట్లను తయారు చేయడానికి ఫాసిల్ ఫ్యూయల్స్ కంబషన్పై ఆధారపడతాయి. దీని ఫలితంగా గణనీయమైన పరిమాణంలో కార్బన్ డయాక్సైడ్, నైట్రోజన్ ఆక్సైడ్స్ మరియు సల్ఫర్ డయాక్సైడ్ గాలిలోకి విడుదలవుతాయి. వీటిలో కోల్ ఫైర్డ్ పవర్ ప్లాంట్లు ముఖ్యంగా హానికరమైన ఎమిషన్ల యొక్క అధిక స్థాయికి గుర్తించబడ్డాయి. కోత తర్వాత రైతులు తరచుగా అవశేషాలను కాల్చివేస్తారు. ఇది ప్రపంచవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో కనిపించే ఎయిర్ పొల్యూషన్కి ప్రధాన మూలం. ఈ అభ్యాసం గ్రీన్హౌస్ గ్యాస్ ఎమిషన్లను పెంచుతుంది. అనేక సాధారణ గృహ వస్తువులు పొల్యూషన్ సమస్యలను పెంచుతాయి. పెయింట్స్, క్లీనింగ్ ఏజెంట్లు మరియు ఏరోసోల్ స్ప్రేలు వంటి ఉత్పత్తులు గాలిలోకి వాలటైల్ యాక్టివ్ కంపౌండ్స్లను విడుదల చేస్తాయి. నేలస్థాయి ఓసోన్ రూపొందించడంలో ఈ విఓసీలు ముఖ్యమైనవి. ఇది ఆరోగ్యానికి హాని కలిగించవచ్చు మరియు ఎయిర్ క్వాలిటీను మరింత దిగజార్చుతుంది. కానీ క్లైమేట్ చేంజ్లకు ఎయిర్ పొల్యూషన్ ఎలా దోహదపడుతుంది? అట్మాస్ఫియర్లోకి విడుదలయ్యే పొల్యూటెంట్లో సమాధానం ఉంది. కార్బన్ డయాక్సైడ్ మరియు మీథేన్ వంటి కొన్ని పొల్యూటెంట్లు నేరుగా అట్మాస్ఫియర్లో వేడిని బంధిస్తాయి. ఇది గ్లోబల్ వార్మింగ్కు దారితీస్తుంది. వీటిని గ్రీన్ హౌస్ గ్యాస్ అంటారు. ఇతర పార్టిక్యులేట్ మేటర్ వంటి వార్మింగ్ మరియు కూలింగ్ ఎఫెక్ట్ రెండింటినీ కలిగి ఉంటాయి.